నేను మీ మురళీధర్ రెడ్డి. ఇవాళ ఇలా మీ ముందుకు రావడానికి గల కారణం, నిన్న TV5 ఛానల్లో వచ్చినటువంటి ఒక ప్రోగ్రాం, ఓపెన్ సీక్రెట్ అనే ప్రోగ్రాం ద్వారా మా నాయకుడు మహేష్ రెడ్డి గారి మీద బురదజల్లే కార్యక్రమాన్ని తెరదీసిన సందర్భంగా దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఇవాళ ఇలా మీ ముందుకు రావాల్సి వచ్చిందని చెప్పి తెలియజేసుకుంటాను. ఆ ఓపెన్ సీక్రెట్ కార్యక్రమంలో భాగంగా మహేష్ రెడ్డి గారు ఓటమి పాలైన దగ్గర నుంచి కూడా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు కానీ, పార్టీ కార్యకర్తలకు కానీ, నాయకులకు కానీ అందుబాటులో ఉండట్లేదని, ఆయన ప్రజాదరణ తగ్గిపోతుందని చెప్పి, ఆయన నిబద్ధత లేకుండా రాజకీయాలు చేస్తున్నాడని చెప్పి ఇవాళ మీరు నానా రకాలుగా ఆ కార్యక్రమంలో మహేష్ రెడ్డి గారి మీద బురద జల్లేటువంటి కార్యక్రమాన్ని తెరదీయటం ఎంతవరకు సమంజసం అని చెప్పి కూడా ఈ సందర్భంగా అడుగుతాను. దురదృష్టవశాత్తు 2024 ఎలక్షన్స్లో మహేష్ రెడ్డి గారు ఓటమి పాలైన దగ్గర నుంచి కూడా ఆయన అనుక్షణం నియోజకవర్గంలోనే ఉంటూ ఆయన ప్రజల పట్ల ఆయన చూపిస్తున్నటువంటి నిబద్ధతకి నిదర్శనం ఇవాళ ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాదు, ఇవాళ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల్ని, అలాగే నాయకుల్ని, అలాగే సోషల్ మీడియా కార్యకర్తలందరినీ కూడా అక్రమ కేసులు బనాయించి వేధిస్తున్నటువంటి సందర్భంలో కూడా ఆయన ప్రతి కుటుంబం దగ్గరికి వెళ్ళి ఆ కుటుంబానికి భరోసానిస్తూ, ఆ బాధితులందరికీ కూడా న్యాయ సహాయాన్ని అందిస్తూ ఇవాళ ఆయన ఎంతో శ్రమ కోర్చి ఇవాళ ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్న సంగతి కూడా మీకు కనపడకపోవటం ఇది అత్యంత శోచనీయమైనటువంటి విషయం అని కూడా తెలియజేస్తాను. అంతేకాదు, ఇవాళ ఈ పల్నాడు ప్రాంతంలో ఆగిపోయినటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్లేదానికి ఆయన ఇప్పుడు ఉన్నటువంటి పాలక పక్షం మీద తీసుకొస్తున్నటువంటి ఒత్తిడి, అది ఈ నాయకులను కార్యకర్తలందరినీ కలుపుకొని ఆయన ప్రజా ఉద్యమాల ద్వారా ఇవాళ వాటన్నింటినీ కూడా మొదలుపెట్టించినటువంటి విషయం గురించి కూడా ఇవాళ ప్రస్తావించాల్సినటువంటి అవసరం. ఉదాహరణకి ఇవాళ పిడుగురాళ్ళ జానపాడు ఓవర్ బ్రిడ్జి ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు నిధులు తీసుకొచ్చి వాళ్ళ వాటిని టెండర్లు కంప్లీట్ చేసుకొని వర్క్ ఆర్డర్లు తీసుకొని వాళ్ళ శంకుస్థాపన కార్యక్రమాలు అన్నీ పూర్తయిన తర్వాత కూడా ఇప్పటికీ దాదాపుగా సంవత్సరం పూర్తయిన తర్వాత కూడా ఈ కూటమి ప్రభుత్వం దాన్ని మొదలుపెట్టి ఆ పనులు పూర్తి చేయాల్సినటువంటి పరిస్థితుల్లో అది చేయకుండా కాలయాపన చేస్తున్నటువంటి విషయం ఇవాళ మీడియా ద్వారా అలాగే కార్యకర్తలు నాయకర్తలు అందరినీ సమాయత్తం చేసి ఉద్యమాలు చేయడం ద్వారా ఇవాళ ఆ కార్యక్రమాలు ఆ పనులన్నీ కూడా మొదలు పెట్టించినటువంటి ఘనత కూడా మహేష్ రెడ్డి గారిది. అంతేకాకుండా ఈ పల్నాడు ప్రాంతంలో బడుగు బలహీన వర్గాల జీవితాలు వెలుగులు నిండాలని చెప్పి ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దాదాపుగా 500 కోట్లతోటి ఇక్కడ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే ఆ పనులు కూడా ప్రారంభించి దాదాపుగా ఒక 80% హాస్పిటల్ పనులు, 60% కాలేజీ పనులు కూడా పూర్తి చేయటం, ఇవాళ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం దాకా కూడా ఆ పనులన్నింటినీ కూడా ఆపేసి ఆ కార్యక్రమం తీసుకోకుండా ఉన్నటువంటి సందర్భంలో ఆయన ఆ కార్యక్రమాన్ని ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని చెప్పి ఉద్దేశంతో ఒక సెల్ఫీ ఛాలెంజ్ ద్వారా ఆ సెల్ఫీ ఛాలెంజ్కి అందరూ స్పందించి పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం ద్వారా ఇవాళ స్థానిక శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు ఆ హాస్పిటల్ని, కాలేజీని సందర్శించి సంవత్సరంలో పూర్తి చేస్తామని చెప్పిన సంగతి కూడా ఇక్కడ పల్నాడు ప్రాంత ప్రజలందరికీ కూడా తెలుసు అని చెప్పిన సంగతి కూడా తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే ఇవాళ ఇక్కడ పల్నాడు ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఈ అమృత్ స్కీమ్ కింద తీసుకొచ్చినటువంటి ఇంటింటికి మంచినీటి సౌకర్యం కల్పించాలన్న ఒక సదుద్దేశంతో ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మహేష్ రెడ్డి గారు అన్ని మున్సిపాలిటీలకి, విలేజ్, పల్లెటూరులకు సంబంధించి అన్నిటికి కూడా, అన్ని పంచాయతీలకు సంబంధించి కూడా నిధులు తీసుకురావడం జరిగింది. వాటికి శంకుస్థాపన చేయడం కూడా జరిగింది. కానీ ఈ ప్రభుత్వం ఏర్పడి ఇప్పుడు సంవత్సరం అయిన దాకా కూడా ఇంతవరకు ఏ గ్రామంలో కూడా ఆ ఇంటింటికి మంచినీరు సౌకర్యం ఇచ్చేదానికి ఆ కార్యక్రమాలు పూర్తి చేయకుండా కాలయాపన చేస్తున్నప్పుడు మహేష్ రెడ్డి గారు స్పందించి వాళ్ళ దాని మీద ఉద్యమాలు తీసుకున్నటువంటి సంగతి మీకు తెలియదని చెప్పి కూడా ఈ సందర్భంగా. అంతేకాదు, అబద్ధపు హామీలతోటి, మోసపూరితమైన విధానాలతోటి వాళ్ళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పుడు దాకా కూడా ఆ సంక్షేమ కార్యక్రమాలు అమలుకు నోచుకోకుండా ఇవాళ ప్రజలందరూ ఇబ్బంది పడుతున్న సంగతి కూడా మీకు తెలియదా? మీరు ఈ ఓపెన్ సీక్రెట్ అనే కార్యక్రమం ద్వారా మీరు ప్రజా సమస్యల్ని ప్రస్తావించకుండా వాటి మీద ఓపెన్ సీక్రెట్ కార్యక్రమం ద్వారా ఒక స్టోరీ తయారు చేసి ఇస్తే బాగుంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు, ఇవాళ నిత్యావసర సరుకులు దాదాపుగా 60 నుంచి 70% పెరిగి ప్రజలు ఇబ్బంది పడతా ఉంటే మూలిగే నక్క మీద తాటికాయ పడ్డ చందంగా ఇవాళ విద్యుత్ ఛార్జీలు పెంచి విద్యుత్ బిల్లులన్నీ కూడా కట్టుకోలేక ఈ బడుగు బలహీన వర్గాలు అందరూ ప్రజలందరూ కూడా ఇబ్బంది పడతా ఉంటే అవన్నీ మీ కళ్ళకు కనపడటం లేదా? మీ ఓపెన్ సీక్రెట్ కార్యక్రమం ద్వారా వీటన్నిటినీ కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే దానికి ఉపయోగించకుండా ఇలా చౌక బారైనటువంటి విమర్శలు చేస్తూ కాలయాపన చేస్తున్న మిమ్మల్ని ఏమనాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఇవాళ దయనీయమైనటువంటి రైతుల పరిస్థితి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా రైతులు పండించినటువంటి ఏ పంటకు గిట్టుబాటు ధర లేక రైతులు అల్లాడిపోతూ అప్పుల పాలయ్యి ఇవాళ అన్నమో రామచంద్ర అని ఇబ్బంది పడతా ఉంటే ఆ సమస్యలను ప్రస్తావించకుండా మీరు ఇవాళ ఇటువంటి మా నాయకుడి మీద బురదజల్లే కార్యక్రమం తీసుకోవడం ఎంతవరకు సంబంధించి అవుతున్నాను. ఇదే ఓపెన్ సీక్రెట్ కార్యక్రమంలో భాగంగా మా నాయకుడు ఏదో మమ్మల్ని అందరినీ ప్రలోభ పెట్టి మాకు అబద్ధాలు చెప్పి ఇవాళ ఈ ఆరు లేదు సూలు లేదు అన్న సందంగా కొడుకు పేరు సోమలింగం అని ఇవాళ ఇంతవరకు పునర్విభజన కార్యక్రమాలు మొదలే కాలేదు. ఇవాళ జనాభా లెక్క కావాలా, అలాగే కులగణన కావాలా, ఆ తర్వాత నియోజకవర్గాల పునర్విభజన జరుగుతున్న విషయం మీకు తెలిసి కూడా ఇవాళ ఆ కార్యక్రమాన్ని అడ్డం పెట్టుకొని మాకేదో అప్పుడు టికెట్లు ఇప్పిస్తా అని చెప్పి ఇవాళ మమ్మల్ని వాడుకునే కార్యక్రమం చేస్తారని చెప్పి కూడా మీరు ఆ కార్యక్రమంలో ప్రస్తావించడం, ఆ కార్యక్రమం పూర్తిగా అబద్ధం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. మా నాయకుడు ఎంతో నిబద్ధత కలిగిన నాయకుడు, వివాదారహితుడు. ఆయన ఒక ఉన్నతమైన కుటుంబం నుంచి వచ్చి రాజకీయాలు చేస్తూ ఆయన ఒక విలువలతో కూడినటువంటి రాజకీయం. ఎందుకంటే మహేష్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఏ విషయాన్ని చాలా ముక్కుసూటిగా చెప్పేటటువంటి వ్యక్తి. ఎప్పుడు కూడా మమ్మల్ని ఈ రకమైనటువంటి ప్రలోభ పెట్టడం కానీ, లేకపోతే పార్టీ కార్యక్రమాలకు మమ్మల్ని ఆర్థికంగా వాడుకోవటం కానీ ఇంతవరకు ఎప్పుడు కూడా ఈ గత 7 సంవత్సరాలలో కానీ 8 సంవత్సరాలు జరిగినటువంటి దాఖలా లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. అటువంటి మా నాయకుడి మీద ఇవాళ బురదజల్లే కార్యక్రమం మీరు మానుకొని మీరు చెప్పుకునేటువంటి అనుక్షణం ప్రజాహితం అనేటువంటి కార్యక్రమం, ఇవాళ జర్నలిజం అనేది ప్రజలకు ఉపయోగపడేటట్టు ఉండాలి. కానీ మీరు వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకునేటువంటి పెయిడ్ ఆర్టికల్స్ ఇచ్చి ప్రజల పక్షాన్ని నిలబడకుండా అనవసరంగా కాలయాపన చేస్తూ.